జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 18 ఏళ్ల తర్వాత 2 గ్రహాల కలయిక. అందువల్ల వృషభ రాశి వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సూర్యకేతు గ్రహాల కలయిక వల్ల ఒత్తిడి, మానసిక సమస్యలతో సతమతమవుతారు. ఆందోళన అధికమయ్యి ఆర్థిక ఇబ్బందులకు లోనవుతారు. ఎందుకంటే ఆగస్టు నెలలో సూర్యుడు సింహరాశిలోకి వస్తాడు. ఇప్పటికే ఆ రాశిలో కేతువు ఉన్నాడు. వీరిద్దరూ కలవడం వల్ల దరిద్ర రాజయోగం ఏర్పడుతుంది. అందువల్ల వృషభ రాశి వారు జాగ్రత్త పడకపోతే దరిద్రం తప్పదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. కాబట్టి వృషభ రాశి వారు జాగ్రత్తలు తీసుకోవాలి.